ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గోష్పదీకృతవారాసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన బహుసుందరమైన అద్భుత కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు 21వ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనము 21వ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో మనకు సీత రావణుడకు హితవు పలుకుట మరియు అతనిని శ్రీరాముని ముందు కొరగాని వానిగా చేసి మాట్లాడుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. జై శ్రీరామ్. భయంకరముగానున్న ఆ రావణుడి పలుకులను విని దీనురాలైన ఆ సీతాదేవి దీనస్వరముతో ఆర్తితో నెమ్మదిగా ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. సుందరాంగి అయిన సీతాదేవి దుఃఖార్తయ్య ఏడ్చుచుండెను. వణుకుచు జాలిగొల్పు స్థితిలో ఆ సాధ్వీమణి తృణమునే బ్రహ్మాస్త్రముగా చేసి కాకాసురునిపై ప్రయోగించిన తన పతినే ధ్యానించుచు గడ్డి పరకను అడ్డుగా ఉంచుకొని ఆస్మేరముకి ఈ విధముగా పలికెను. నీ మనస్సును నా మీద నుండి తొలగించి నీ కాంతలపైకి మరల్చుము. పాపకర్ముడు సుసిద్ధిని ఆశించుట యుక్తము కానట్లుగా నీవు నన్ను ఆశించుట తగదు. నేను ఉత్తమమైన జనకునికి వంశమున పుట్టిన దానను, పవిత్రమైన రఘువంశమున మెట్టిన దానను, ఏకపత్నీవ్రతుడైన శ్రీరామచంద్రునికి భార్యను పతివ్రతను. నీచమైన ఇట్టి అకృత్యము నా వలన కానే కాదు అనుచు ఉత్తమ సాధ్విగా వాసికెక్కిన వైదేహి రావణుడి ఎడల నిర్లక్ష్యముతో అతనిని లెక్క చేయక ఇట్లు వచింపసాగెను. నేను పతివ్రతను, శ్రీరామచంద్రునికి భార్యను, నీకు భార్యను కాజాలను. చక్కని ధర్మదృష్టి కలిగియుండుము. తత్పురుషుల నియమ జీవన విధానమును చక్కగా పాటింపుము. ఓ నిశాచర, నీ భార్యల వలనే ఇతర సతులు కూడా రక్షింపదగిన వారని గ్రహించుము. నీకు నిన్నే ఉపమానముగా చేసుకొని నీ భార్యలతో రమింపుము. తన భార్యల యందు సంతృప్తి పడక చపల స్వభావముతో ఇంద్రియ చాంచల్యము గల నికృష్టుని పరవనితలను పరాభవము పాలు చేసెదరు. ఈ దేశములోనే సత్పురుషులే లేరా? లేనిచో నీవు వారిని అనుసరించుటలేదు కాబోలు. నీ బుద్ధి పెడదారి పట్టుట వలనే నీవు సదాచారమునకు దూరమైతివి. నీవు వ్యర్థముగా ప్రణయ ప్రలాపములు గావించుచున్నావు. సత్పురుషులు సదుపదేశములు ఇచ్చినను రాక్షసులకు పోగాలము దాపరించి ఉన్నందున వక్రమార్గము పట్టిన నీకు ఆ హితవచనములు చెవికెక్కుటలేదు. అవినీతిపరుడును జితేంద్రియుడు కానివాడును అయిన రాజు పాలనలోని నగరములు రాష్ట్రములు ఎంతగా సస్య సమృద్ధములైనను అవి పూర్తిగా నశించియే తీరును. అట్లే సకల ఐశ్వర్య సంపన్నమైన ఈ లంకకు నీవు రాజగుట వలన నీ ఒక్కని అపరాధము కారణముగా అది త్వరలోనే తప్పక నశించి తీరును. ఓ రావణ, దూరదృష్టి లేని పాపకర్ముడు తాను చేసిన అపరాధముల ఫలితముగా చావు దెబ్బలకు లోనగుచు అప్పుడు అతనిని చూచి ఎల్లరూ కూడా సంతోషించుదురు. పాపివైన నీవు నశించునప్పుడు నీ వలన ఇడుముల పాలైన అంటే ఇబ్బందుల పాలైన వారు, హింసకు లోనైన వారు దేవగంధర్వాదులతో సహితము మంచియే జరిగినది అని ఈ దుష్టునకు ఇట్టి దురవస్థ పట్టవలసిందే అని అనుకొనుచు మిక్కిలి సంబరపడుదురు. ఎట్టి ధనాశలకు కానీ ఐశ్వర్యాది ప్రలోభములకు కానీ నేను లొంగెడి దానను కాను. సూర్యుడి నుండి కాంతి వేరుగానట్లుగా శ్రీరాముడి నుండి నేను వేరుగాను. జగన్నాథుడైన శ్రీరాముడి భుజమును గౌరవాదరములకు పాత్రమైనది. అట్టి భుజమును తలగడగా చేసుకొనినట్టి నేను ధన్యాత్మురాలను. ఇప్పుడు ఎవరో మరి ఒకరి భుజమును ఏ విధముగా ఆశ్రయింతును? వేదవ్రత స్నాతకోత్సవము ముగించుకొనిన వాడై, నియమములను పాటించుచు వేదాధ్యాయమును ముగించుకొనిన వాడై ఆత్మజ్ఞాని అయిన బ్రాహ్మణుడకు వేద విద్యా సంపదల వలె నేను అయోధ్యాపతి శ్రీరామునకు మాత్రమే భార్యగా తగినదానను. ఓ సాధురావణ, వనములలో సంచరించు ఆడు ఏనుగును గజరాజుతో చేర్చినట్లుగా దుర్గార్తి అయిన నన్ను శ్రీరాముడితో చేర్చుము. ఓ రావణ, నీవు దుర్మరణము పాలు కాకుండా నీ రాజ్యాధికారమును సుస్థిరముగా నిలుపుకొన కోరుకున్నచో మహాపురుషుడైన శ్రీరామునితో సఖ్యము చేయుటయే యుక్తము. శ్రీరామచంద్రుడు ధర్మజ్ఞుడుగా, శరణాగత వత్సలుడుగా మిక్కిలి వాసికెక్కినవాడు. నీవు బ్రతికియుండదలచినచో ఆయనతో మైత్రిని నెరపుటయే క్షేమము. శరణుగోరిన వారిని అనుగ్రహించునట్టి ఆ స్వామిని నీవు ప్రసన్నుడిని చేసుకునుము. నీవు జితేంద్రియుడవై నిర్మల మనస్సుతో నన్ను ఆయనకు అప్పగించుము. ఓ రావణ, నేను చెప్పిన రీతిగా నన్ను శ్రీరామచంద్ర ప్రభువునకు సమర్పించినచో నీకు మేలు కలుగుతుంది, లేనిచో నీకు మరణము తప్పదు. ఇంద్రుడు ప్రయోగించిన వజ్రాయుధమైనను నిన్ను ఏమీ చేయజాలకపోవచ్చును. యముడు సైతము నిన్ను చాలా కాలము వరకు విడిచిపెట్టవచ్చును. కానీ జగత్ప్రభువైన శ్రీరాముడు ఆగ్రహించినచో నీ వంటి వానిని చంపుట తథ్యము. ఇంద్రుడు ప్రయోగించిన వజ్రాయుధము యొక్క భయంకర ధ్వని వలె భూమ్యాకాశములను దద్దరిల్ల చేయు శ్రీరాముని ధనుష్ఠంకారమును నీవు త్వరలోనే వినగలవు. మంచి కనుపులు గలదీను బుసలు కొట్టుచున్న మహాసర్పము వలె నిప్పులు గ్రక్కుచున్నవి. రామలక్ష్మణుల యొక్క నామాంకితములైన దివ్యములైన బాణములు శీఘ్రముగా ఈ లంకానగరముపై పడగలవు. రామలక్ష్మణుల రెక్కల బాణముల పరంపర రాక్షసులను తునుమాడగలవు. రవ్వంతయు చోటు లేకుండా అవి లంకను కప్పివేయగలవు. మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముడు అనడి గరుత్మంతుడు రాక్షసుల నడిరి సర్పములను వైనతేయుడు నాగుల వలెను వేగముగా నిర్మూలించగలడు. శ్రీ మహావిష్ణువు త్రివిక్రముడై మూడడుగుల చేత అసురుల నుండి మహైశ్వర్యములను హరించి వేసినట్లుగా శత్రు సంహారకుడైన నా భర్త నన్ను నీ నుండి శీఘ్రముగా తీసుకుని పోగలడు. ఓ రావణ, ఖరదూషణాది రాక్షసాది బలములను 14,000 మంది రాక్షసులను శ్రీరాముని చేతిలో దండకారణ్యమున మట్టిగరచినవి. వారందరూ కూడా హతులగుటచే జనస్థానమున నీ అధికారము కోల్పోయితివి. అనగా నీ సేనా శిబిరములలో ఒకటి కూలిపోయినది. అంతేకాక రణరంగమున రాముడిని ఎదిరించి యుద్ధము చేయుటకు చేతగాక నీవు ఈ దొంగ పని చేసితివి. ఓ నీచుడా, సింహ పరాక్రములైన రామ లక్ష్మణులు బయటికి వెళ్ళుట చూచి వారు లేనప్పుడు ఆశ్రమంలో ప్రవేశించి నన్ను అపహరించుకుని వచ్చితివి. పెద్ద పులుల జాడలను పసికట్టి కుక్క అచట నిలువజాలనట్లుగా రామలక్ష్మణుల వాసన తగిలను నీవు తట్టుకొనజాలవు. ఇక వారి ఎదుట ఎట్లు నిలువగలవు? దేవేంద్రుడి రెండు బాహువులను వృతాసురుని ఒంటి చేయిని ఎదుర్కొనలేనట్లుగా రామ లక్ష్మణులతో నీకు యుద్ధమే సంభవించినచో నీవు వారిని జయించుట కల్లా. సూర్యభగవానుడు తన కిరణములచే చిన్న మడుగులోని జలములను శుష్కింపజేసినట్లుగా నా భర్త అయిన శ్రీరాముడు సలక్ష్మణుడై తన బాణములతో నీ ప్రాణములను తీయగలడు. నీకు ఆయువు మూడినది. ఎంతటి మహావృక్షమైనను కూడా పిడుగుపాటు నుండి తప్పించుకొనజాలనట్లుగా కైలాసగిరికి పరుగులు తీసినను, కుబేరుని యొక్క అలకాపురికి చేరినను, వరుణదేవుని సభను ఆశ్రయించినను కూడా శ్రీరాముడి నుండి నీవు తప్పించుకొనజాలవు. ఇది తథ్యము అని సీతాదేవి రావణుడితో పలికినది. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 21వ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.